వందే శంభు ఉమాపతి వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతి వందే సూర్య శంకం వందే ముకుంద ప్రియం వందే భక్తనాశ్రయం వందే శివం శంకరం ఓం శ్రీ దుర్గామీశ్వరాభ్యాం నమ ఓం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమ కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదే కబీరం మనకి ఇప్పుడు కార్తీక మాసం వచ్చేసింది ఈ కార్తీక మాసంలో మనం ఏ పూజలు చేసుకుంటే మనకి జాతకాలన్నీ కూడా దోషాలుగా ఉన్నటువంటి గ్రహాలన్నీ కూడా శుభస్థానాలలోకి వెళ్తాయి దోషాలు పోతాయి మనకి మంచి ఫలితాలు వస్తాయి అనేటటువంటి దాని మీద మనం ఇప్పుడు మాట్లాడుకుందాం అయితే ఇప్పుడు మనకి ఏ కొన్ని గ్రహాలన్నీ కూడా అరిష్ట స్థాన గతాహ అరిష్ట స్థానాలలో వాటిని శుభ ఏకాదశ స్థానాల్లో మార్చాలి ఏ ఏ గ్రహానగత గ్రహానా శుభ ఏకాదశ స్థల ఫల వ్యాప్తం ఏం చేయాలి మనము అంటే మనకి మన గురువు అనేటువంటి బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు ఏం చెప్పారని మనకి ఎప్పుడైతే శివుడు పిలవందే అసలు అరుణాచలంలోకి అడుగుపెట్టలేం అలాగే అరుణాచలంలోకి దర్శనం చేయనటువంటి వాళ్ళంతా కూడా మరి మోక్షాన్ని పొందుతారా పొందరా అని ఒక ప్రశ్న ప్రతి పండితుల హృదయాల్లో కూడా ఉంటుంది అరుణాచలాన్ని మొత్తం మీద ఒక్కసారైనా సరే జీవితంలో వీళ్ళు దర్శించుకోవాలి ఇది పంచభూతాలతో తయారైనటువంటి ఆలయాలలో శుభ ఆలయాలలో ఒకటి అగ్నితత్వం కలిగినటువంటిది కాబట్టి మనం కనుక జీవితంలో ఒక్కసారి అరుణాచలాన్ని కనుక దర్శించినట్లయితే అక్కడ మనం మరణించిన తర్వాత చిత్రగుప్తుడే డైరెక్ట్ గా సాక్ష్యం చెప్తాడు ఎవరికండి యముడికి వీళ్ళు అరుణులు వెళ్ళారు మరి వీళ్ళు అంతా పాపాత్ములైనప్పటికీ కూడా పాపక్షయం చేసేటటువంటి తత్వం ఒక అగ్నితత్వానికే ఉంది ఆ అగ్నితత్వ రూపుడైనటువంటి పరమేశ్వరుడు అరుణాచలేశ్వరుడు మనకి వీళ్ళు దర్శనం చేసుకుని వచ్చారు వీళ్ళు పాపాన్నంతటినీ కూడా క్షయం చేశారు అని చెప్పి చిత్రగుప్తుడే స్వయంగా మన యొక్క ఖాతాలో తప్పుల ఖాతాల్ని ఆయన రద్దు చేసేస్తాడు ఇది శాస్త్రవచనం కాబట్టే అందరం కూడా మనందరం కూడా ఏం చేస్తున్నారు అన్నామలయ్య తిరువన్నా్య వెళ్తున్నారు అరుణాచలం వెళ్తున్నారు అయితే అదే పనిగా పదే పది సార్లు వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు అలాగే పౌర్ణమి రోజులని కొన్ని రోజుల్లో విశేషంగా అక్కడ వాళ్ళ జనం అంతా కూడా ఎక్కువ మంది రావడం వల్ల క్రౌడ్ ఎక్కువైపోయి ప్రమాదాలు జరగడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి లైఫ్ టైంలో ఏదో ఒక్కసారి మీరు వెళ్ళండి అయితే ఈ కార్తీక మాసంలో ఇంట్లో చేసుకోవచ్చు మీరు అరుణాచలేశ్వరి అండి అక్కడ తెలిసిన దేవుడు ఎవరండి అరుణా స్వామి ఈ యొక్క శివుడు మనకేమైంది బ్రహ్మ నేను గొప్పటే నేను గొప్ప అని చెప్పి బ్రహ్మ విష్ణువు ఇద్దరు కూడా వాళ్ళు తగవులాడుకుంటుంటే వాళ్ళిద్దరి మధ్య కూడా అగ్నితత్వంతో వచ్చినటువంటి ఒక అగ్ని స్తంభం ఇలా పడుకుంటూ వచ్చేస్తుంది వచ్చేసి దీని ఆదిని అంతాన్ని మీరిద్దరు కనుక్కొని రండి ఒకళ్ళ ఆదిని కనుక్కురండి ఒకళ్ళ అంతాన్ని కనుక్కురండి అప్పుడు నేను ఎవరి శ్రేష్ఠలో ఎవరు గొప్పవాళ్ళు నేను చెప్తానంటాడు శ్రీ మహావిష్ణువు కోర్మావతారంతో క్రిందకి వెళ్ళిపోతాడు పైన శివుడు ఆ బ్రహ్మ ఏం చేస్తాడు హంస వేసుకొని పైకి వెళతాడు మొదలు కనుక్కున్నామని ఎవరు పోతాడు అందువల్ల ఈ యొక్క శివుడు ఆద్యంత మధ్యా ఆది మధ్యాంత రహితుడా కాబట్టి కార్తీక మాసంలో అందరూ వెళ్ళలేరు కాబట్టి ఇంట్లో అరుణాచలేశ్వర స్వామి వారిని ప్రార్థించారు తెల్లవారుజాము అందరూ కూడా మరి తెల్లవారుజాము లేచిన తర్వాత చన్నీళ్లతో తలంట స్నానం చేయాలి మగవాళ్ళు ఏమన్నా మరి పేషెంట్స్ ముసరాళ్ళు రో రోగాలతో ఉన్నటువంటి వాళ్ళ చిన్న పాలకి మినహాయింపు ఉంది మిగతా వాళ్ళంతా కూడా తెల్లవార్జున సూర్యోదయానికంటే నిద్ర లేచి చంద్రంతో స్నానం చేసి చక్కగా ఈ పార్వతి పరమేశ్వరు కూడా మనము అరుణాచలేశ్వర స్వామి పార్వతి అమ్మవారిని మనము ప్రార్థించాలి అందువల్ల ఇక్కడ పంచాక్షరి మంత్రం చాలు మనకి ఏమన్నా మనకు పెద్ద పెద్ద శ్లోకాలు రావండి అని అనుకునేటటువంటి వాళ్ళు ఏం అవసరం లేదు ఇద్దరు కీలాగ్రి పర్వతం మీద మన పార్థుడు అర్జునుడు ఏం చేశాడండి ఓం నమ శివాయ మంత్రంతో సింపుల్ పంచాక్షరి మంత్రంతో పార్శ్వతాస్త్రాన్ని సాక్షాత్తు శివుడే తీసుకొచ్చి అర్జునుడికి ఇచ్చాడు అందువల్ల ఆ మంత్రంతో చాలు మారేడాకు మాకు దొరకట్లేదండి అని అనుకునేటటువంటి వాడు ఏదో మొత్తం మీద కార్తీక మాసంలో ఒక్కసారి మారేడాకు శివుడి శివలింగం పైన పెట్టి ఇంట్లోనే ఈ యొక్క బటన్ వేలు కంటే చిన్న శివలింగాన్ని మీరు పెట్టుకోవచ్చు ఏమంటే శివలింగం అంటే మాకు భయమేస్తుంది అండి అనుకునేటటువంటి వాళ్ళు ఒక రూపాయి పిల్లని శివుడు శివలింగంగా పెట్టుకుని ఇంట్లో వచ్చేయండి అభిషేకం చేయండి ఓం నమస్తే అస్టు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయత్రి అమ్మకాయత్రి ప్రాంతకాయ త్రికాగ్ కాద్రాయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహా దేపామహ అంటూ వచ్చిన వాళ్ళు చేయండి రానటువంటి వాళ్ళు ఓం నమ శివాయ మంత్రంతో చేయండి మొత్తము ఇదిగో నాలుగు మూడు నామాలు పెట్టుకోవాలి అలాగే చందనం పెట్టుకోండి ఈ ఈ భస్మా భస్మాన్ని ధారణ చేయడం వల్ల మనకి పాపాలన్నీ కూడా నశిస్తాయి అని చెప్పి గురు చరిత్రలో దత్తాత్రేయ స్వామి గారు కూడా నృసింహ సరస్వతి స్వామి వారు భస్మధారణ యొక్క మహిమని గురించి ఆయన తెలియజేశారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క అరుణాచల చరిత్రను మనం కనుక తీసుకున్నట్లయితే సాక్షాత్తు ఒక భక్తుడు మరి తన ఒక భక్తుడు ఉండేవాడు మన శ్రీమాన్ మన గులయం అయినటువంటి నండూరు శ్రీనివాస్ గారు కూడా ఆయన వీడియోలో ఎన్నోసార్లు చెప్పారు ఆ భక్తుడు ఏం చేశాడు కుమారస్వామి ఉపాసకుడు అయితే కొన్ని తప్పుతో పడతాం డివియేషన్ అవుతూ ఉంటాం అందువలన కామాణ అన్న లజ్జ అన్న భయం కామంతో కళ్ళు మూసుకున్న వాడికి ఏమవుతుందండి సిగ్గు శరం భయం మానం అన్ని వదిలేస్తాడు వదిలేసేవాడు వేష్యాలు అల్లుడైపోయాడు వేషాల దగ్గరికి వెళ్తున్నాడు అక్క ఏం చేసింది వాడికి తల్లిదండ్రులు లేరు ఒకే ఒక అక్క ఉంది ఆ అక్క వీడికి పెళ్లి చేసింది పెళ్లి చేస్తే శుభ్రంగా పెళ్లంతో కాపురం చేసుకోకుండా పొరుగింటి పుల్లకూర రుచి మన ఇంట్లో గోంగూర ఉన్న అది రుచి కాదు ఇండియాలో మనం ఉంటున్నా సరే ఇండియా గొప్పతనం మనం చెప్పుకోం ఫారెన్ ఎలా ఉందండి అమెరికా ఎలా ఉంది విదేశాలు చాలా గొప్పవాడు అండి విదేశాలు చాలా గొప్పవాండి నేను నా మొగా నేను విదేశాలకు తీసుకెళ్తేనే నేను పెళ్లి చేసుకుంటే వీడు ఫ్యామిలీ మ్యాన్ అయిపోయి అమ్మ చెల్లెళ్ళు అక్కలు చెల్లెళ్ళు అంటున్నాడండి అని బాధపడేటటువంటి ఆడవాళ్ళు చాలా ఉన్నాయి అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క పొరుగింటి వాళ్ళు ఎలాగైతే రుచిగా పొరుగింటి పొల్లగోర ఏ విధంగా అయితే రుచిగా ఉంటుందో ఆ విధంగా వీడు తన సొంత భార్యతో కాపురం చేసుకోకుండా మొత్తం ఊళ్ళో ఉన్నటువంటి వేసులు దగ్గరికి దగ్గర ఒక రోజు వచ్చి విసిగిపోయినటువంటి అక్క మరే ఇంత కామానుగడమైపోయావు కాబట్టి నువ్వు నన్ను అనుభవించు నువ్వు కామం కోసమే కదా అని తన శరీరాన్ని ఇలా చూపించేసరికి హరిగిపోయినటువంటి వాడు వచ్చి నా జీవితం ఇంతే అని చెప్పేసి మరి ఆయన ఏం చేశాడు ఈ యొక్క కొండ పైనుంచి నుంచి దూకేశాడు ఇదిగో గోపురాలు కిలా గోపురం బల్లాల గోపురం ఇవన్నీ ఉన్నాయి ఒక గోపురం నుంచి దూకేశాడు దూకేస్తే సాక్షాత్ కుమారస్వామి ఉపాసకుడు కాబట్టి కుమారస్వామి వచ్చేలా స్వయంగా ఆయన ఇలా పట్టుకున్నాడు పట్టుకునేసరికి ఏం జరిగిందండి వాడు మోక్షాన్ని నాని పైన రాస్తే మహా ఉపాసకుడిగా మారిపోయాడు ఇది ఒక కథ మన గురువు గారు నంటూరు శ్రీనివాస్ గారు ఇంకా రమ్యంగా వివరించారు అలాగే రెండవది ఇంకొక శివుడు సాక్షాత్తు ఈ యొక్క అరుణాచలం పరిపాలించేటటువంటి రాజుని మనం ఏం చేయాలి రాజుని పరీక్షించాలనుకున్నాడు అందుకని ఒక సన్యాసి వేషంలో వచ్చాడు తన శిష్యులందరినీ కూడా తీసుకొచ్చి ప్రమద గణనాతులందరినీ కూడా తీసుకొచ్చి సన్యాస రూపంలో తీసుకొచ్చి రాజుని ఏమని అడుగుతాడంటే మీ రాజ్యంలో ఉన్నటువంటి వేర్చలందరినీ కూడా తీసుకొచ్చి మా శిష్యులకు అప్పచెప్పేయమంటాడు అప్పచెప్పేమంటే ఇదే మెంతకూరకు ఎప్పుడే ఇలా అడగడని చెప్పేసి ఆ రాజు మొత్తం మీద ఆయన రాజ్యంలో ఉన్నటువంటి వేసందరినీ తీసుకొచ్చి అతనికి అప్పచెప్పేస్తాడు అయితే ఆఖరిగా మంచం మీద కూర్చున్నటువంటి ఆ యోగి గురువు ఎవరైతే ఉన్నాడో సాక్షాత్తు శివుడు మార్గవేషంలో ఎవరు ఏమడుగుతాడు నాకు కూడా ఒక వేస కావాలంటే అప్పటికే రాజ్యంలో ఉన్నటువంటి వేసంతా కూడా అపాయింట్మెంట్ ఫిక్స్ అయిపోయింది అందరికి ఇంకా ఎవరు కూడా నో వేకెన్సీ ఎవరు ఖాళీగా లేరు అప్పుడు ఏం చేశాడు మరి ఎలాగా అని రాజు అనుకుంటుంటే అందరూ ఎంగేజ్ అయిపోయారు అందరూ కమిట్మెంట్ అయిపోయినాయి అట్లాగా అని అనుకుంటుంటే రాజుకున్నటువంటి భార్య రెండవ భార్య అయినటువంటి రెండవ మహానికి నేనే వెళ్తాను అతని దగ్గరికి అని చెప్తే అతిథి యొక్క కోరికను తీర్చడం మన ధర్మం అని చెప్పి రాజు పంపిస్తాడు పంపించి ఈ యొక్క రాణి వెళ్ళేసరికి అక్కడ ఆ శివుడు మార్గశ్వరంలో ఉన్నటువంటి శివుడు మంచం మీద ఇలా కూర్చుని ఉన్నాడు కాబట్టి ఆ కూర్చుని ఉన్నటువంటి అతను ఏమవుతాడు చూస్తుంటే రాణి వెళ్ళి ముట్టుకుంటుంది అతను చిన్నపిల్లాడి ఆశ్చర్యపోయింది ఆహా శివుడే వచ్చి అర్ణాధేశ్వరుడే వచ్చి మరి ఈ పిల్లాన్ని మాకు ఇచ్చాడు అని చెప్పేసి ఆ పిల్లాన్ని తీసుకుని వెళ్ళి చక్కగా ఏం చేస్తుందండి ఆయన చెప్తుంది వాళ్ళ భర్తకి రాజు గారికిస్తుంది రాజుగారు ఏమండి మనకు చిన్న పిల్లాడు ఇచ్చాడండి పిల్లాడిని ఇచ్చాడు శివుడు మనకి పిల్లలు లేరు కదా అని మరి ఇదిగోండి ఎత్తుకోండి అంటే అప్పుడు ఆయన ఎంతో చక్కగా ఎత్తుకుంటాడు ఎత్తుకున్న ఐదు నిమిషాలకు ఆ మా మాయమైపోతాడు మాయమైపోయిన తర్వాత పరమేశ్వరుడు శివపార్వతిని ప్రార్థించగా శివుడు పర ప్రత్యక్షమై ఏం చేశాడు రెండు దండలు తీసుకొచ్చి వీళ్ళిద్దరికీ సన్మానం చేశాడు ఎవరికి రాజుకి భార్యకి రెండు దండలు వేసి నేను మీకు కుమారులంగా వచ్చాను కాబట్టి మీరు నాకు తల్లిదండ్రులు కాబట్టి నువ్వు చనిపోయిన తర్వాత నేను నీకు పెండం పెడతాను అని చెప్పేసి బతికుండగా మనం తల్లిదండ్రులకి అన్నం పెట్టాం ముసలి వాళ్ళకి అందరికీ కూడా చచ్చిపోయిన పిండాలకు మాత్రం రెండే లక్షలు మూడేసి లక్షలు పెట్టి గోకర్ణంలో చేయాల పిండాలు పితృదోషాలు పోతాయి కాళహస్తి అయితే కాలసర్ప దోషం పోతుంది అని కాళహస్తి పూజలు కాలసర్ప పూజలు పితృదోషాలు మోక్షనారాయణ పూజల కోసం లక్షలాది రూపాయలు ఖర్చు పెడతాం అంతేగాని బతికొండగా ముసలి రోజు తిండి పెడితే ఎంతో జన్మనిచ్చినటువంటి వాళ్ళు వాళ్ళు ఎంతో మనల్ని సంతోషిస్తారు చూసి అనేటటువంటి ఇంగిత జ్ఞానం మనకి లేదే అదే విధంగా రాజు కూడా ఏ మినహాయింపు కాదు అందువల్ల శివుడు కూడా ఏ మినహాయింపు కాదు శివుడు ఏం చేశాడు నేను నీకు చచ్చిపోయిన తర్వాత పెండం పెడతానని చెప్పి అతను ఇప్పుడు కూడా ఆ పరమేశ్వరుడు ఆ రాజుకి పెండం పెడతాడు అనమాట కాబట్టి ఇటువంటి అగ్రిగా ఈ స్టోరీస్ ఉన్నప్పటికీ కూడా ఏమిటి వేషం ఏమిటి శివుడు అడగడం ఏమిటి రాజ్యంలో ఉన్న వాళ్ళందరినీ రాజు వెళ్ళాలంట తీసుకెళ్దాం ఏమిటి రాజు తన రెండో భార్య అడగడం ఏమిటి రెండో భార్యని తీసుకెళ్దాం ఏమిటి అది చెప్పడం ఏమిటి వాడి సెన్స్ అలాగే మళ్ళీ ఆ వాడు అక్క అక్క వెళ్ళి నువ్వు మేషాలు కాబట్టి నా నన్ను నువ్వు కామైనది నీకు కావాల్సింది నన్ను హాబీ నేసుకో నన్ను రావడం ఏంటి ఇట్లాంటి అగ్లీ స్టోరీస్ తో ఉన్నాయి అంటే అనుకుంటారా దీనికి సమాధానంతో మనగాడు మన గురువు గారు శ్రీ నండూరు శ్రీనివాస్ గారు చాలా రమ్యంగా హృదయ మంచి హృదయ రసవత్తరంగా చెప్తారు కాబట్టి మా గురుదేవులు అయినటువంటి చాగట్టి గారు కానీ నండూరు గారు కానీ చెప్పిన తర్వాత అర్థం పొలం వెళ్ళిపోతున్నారు దేవుడు కాబట్టి మీరు కూడా ఆ గ్యాంగ్ లోకి అలా వెళ్ళమని ఒకే రోజు వెళ్ళమని చెప్పారు వాళ్ళు కార్తీక మహాస్వామి వెళ్ళిపోయి అందరికి ఇబ్బంది పెడమన్నారా వాళ్ళు ఏకంగా స్టేట్లు స్టేట్లే విడగ విడగొట్టేయండి అంటున్నారు పేర్లే మాత్రమంటున్నారు మీరు దెబ్బకి భయపడి తెలుగు వాళ్ళు వచ్చేస్తున్నారు బాబు తెలుగు వాళ్ళు వచ్చి ఇక్కడ దుకాణాలు పాచేశారు షాపులు పెట్టేశారు మొత్తం వీళ్ళంతా కూడా మాకు వ్యాపారాలు లేకుండా చేశారు అని చెప్పేసి ఈ స్టేట్ పేరే తమిళనాడు పేరు పెట్టేసి తిరునామే అని పెట్టండి కాల్ చాలా స్థాయికి మీరు వెళ్ళిపోతున్నారు కాబట్టి ఈ యొక్క కార్తీక మాసంలో వెళ్లకుండా ఇంట్లో చేయండి ఇంట్లో తపస్సాధన చేయండి నాయన కాబట్టి ఈ యొక్క ఈ శివ పార్వతులకి ఎవరైతే ఈ అరుణాచలేశ్వరుడికి గంధ ముగ్ని పూర్తి మారేడాకు వేయండి పారిజాత పుష్పాలు వేయండి బ్రహ్మదేవుడే మల్లేశ్వర స్వామి ఈశ్వరుడికి మల్లిపో చేశాడు కాబట్టి శ్రీశైల మల్లికార్జునుడు అన్నాం అలాగే మన వెల్లవాడ కనకదుర్గమ్మ దేవాలయంలో మల్లెపూలతో బ్రహ్మదేవుడే పూజ చేశాడు కాబట్టి అర్చ శివుని మల్లీశ్వరుడు అన్నాం దుర్గా మల్లీశ్వరుడు అన్నాం కాబట్టి ఇక్కడ మనకి ఈ సంవత్సరంలో ఉన్నటువంటి గ్రహ స్థితిగతులను కనుక మనం చూసుకున్నట్లయితే శని బక్రించి ప్రస్తుతానికి ఈ రోజుకి శని బక్రించి మేనరాశిలో ఉన్నాడు రాహు మరి కుంభరాశిలో ఉన్నాడు మరి కేతు సింహరాశిలో ఉన్నాడు గురుడు మా యొక్క కర్కాటక రాశిలో ఉన్నాడు శుక్రుడు కన్యా రాశిలో ఉన్నాడు ఆ తర్వాత తులారాశి స్వక్షత్ర గతలు అవుతున్నాడు కొన్ని రోజుల్లో నవంబర్ మధ్యలో ఆ తర్వాత రవి ఇప్పుడు పదిహేనో తారీఖు వరకు పదహారో తారీఖు వరకు తులలో ఉన్నాడు ఆ తర్వాత నితపెట్టి ఉన్నాడు ఆ తర్వాత వృశ్చిక రాశిలో గెలిపెట్టాడు కొంచెం అబ్బులు ఇద్దరు కూడా వృశ్చిక రాశిలో ఉన్నారు ఈ గ్రహస్థితిని అనుసరించి మిమ్మల్ని ఏమండి మా పెళ్ళం తమ్ముతుందండి రోజు ఏమండి నా పెళ్ళం విండాలి లేదంటే దూది పెట్టుకోవా దూది పెట్టుకో మా గురువు గారు చెప్తున్నారు నటుూరు శ్రీనివాస్ గారు ఏం చెప్తున్నారు మీ పిల్లల్ని మీకు ఇద్దరికి ఎద్దాలైతే అక్కడ ఆ గుళ్ళో దంపతులు వెళ్ళి పూజ చేయించుకుంటే అర్చన చేయించుకుంటే మీకు చక్కగా మళ్ళీ అన్యోన్య దాంపత్యం వస్తుంది అన్నారు గుడికి కలెక్షన్ వస్తుందేమో తప్ప మీరు అర్చన చేయించుకున్నంత మాత్రాన మీకేమీ కలిసిపోరు ఈ పక్కన పెట్టుకోవాలి అంటే మా గురుగారు తప్పు చెప్పారా గురుగారు కరెక్టే చెప్తారు ఇప్పుడు ఏ గురువైనా కరెక్టే చెప్తాడు అంటే ఏంటి పూజలు నేర్చుకోండి ఎవరు వద్దన్నారు కాకపోతే కేవలం మేము మెకానికల్గా పూజ చేస్తామండి కలిసిపోతామండి ఆయన వచ్చి రోజు మీరు మితండవాదాలు పెట్టుకుంటే ఆ రాహు అలా చేయిస్తూ ఉంటాడు సో వివేకం రావాలి మెచ్యూరిటీ రావాలి గురువులు చెప్పేది వినాలి అంతేగాని గురువుకి పరిణామాలు పెట్టి గురువుకి అపాయింట్మెంట్ కోసం మేము నెంబర్స్ ఎందుకు పెడతాం నెంబర్స్ పెట్టేది మార్క్స్ అలహాలి మన నో మీ జీవితాలు బాగోకపోతే మీ వ్యక్తిగత జాతకాన్ని నాన్ కమర్షియల్ బేసిస్ తో మేము చెప్తున్నాం సో ఈ ఛానల్ అందించేటటువంటి అపూర్వ అవకాశం ఏమిటంటే నాన్ కమర్షియల్ నాసా రిపోర్ట్స్ ఆధారంగా అమెరికన్ గవర్నమెంట్ అది అమెరికన్ ఆర్మీ అది అంత కష్టపడి వాళ్ళు ఇచ్చేటటువంటి రిపోర్ట్స్ తో పేదవాళ్ళు మీ అందరికీ కూడా మోడర్న్ సైన్స్ అప్లై చేస్తూ ఏన్షియం ఆస్ట్రాలజీని ప్రాచీన జ్యోతిష శాస్త్రాన్ని మిళితం చేసి మేము చెప్తుంటే నెంబర్లు డిస్ప్లే అవుతున్నాయి కదా ఏ గురువు నా ఉందా కొన్ని మా గురువు గారు నండూరు గారు లేకపోతే చాకెట్టి గారు మన నెంబర్లు పెట్టుకుంటారట ఓన్లీ మనమే పెడతాం మన నెంబర్ పెడితే మీరు చక్కగా యూజ్ చేసుకోవాలి అంతేగాని రాత్రి రాత్రి తిడుతుంటే సో అది మంచి పద్ధతి కాదు అండ్ విల్ నాట్ బి సిట్ వాట్ విల్ హ్యాపన్ హ్యాల్ సో యు రెనోవేట్ యువర్ లైఫ్ యువర్ రినవేట్ ద సొసైటీ మీరు చేయండి ఆ విధంగా గ్రహాలన్నీ కూడా ద్వాదశ రాశుల వారికి ఏం చేస్తాయి అనేటటువంటిది మీ వ్యక్తిగత జాతకం కోసం తెలుసుకోవడం కోసం స్క్రోల్ అయ్యేటటువంటి నెంబర్స్ కి మాక్ చేయండి అలాగే తప్పకుండా సలహాలు చెప్పడానికి తప్పకుండా మీకు మీ జీవితాన్ని ఉద్ధరించుకోవడానికి తప్పకుండా మేము హెల్ప్ చేస్తాం ఈ రాశుల వారికి ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా జరగబోతుందో విడివిడిగా చెప్తున్నాం మేష రాశి ఈ మేషరాశి వారికి అందరికీ కూడా మనకు ప్రస్తుతం ఏ నడిచడం జరుగుతుంది ఈ కార్తీక మాసం అంతా కూడా మనకి ఏళ్ళ సెల్ లో ఉంటుంది కాబట్టి ఏళ్ళ శైలిలో ఉన్నటువంటి ఈ మేషరాశి వారంతా కూడా దేవుడికి ఎంత దగ్గరగా మీరు పరమేశ్వరుడికి ఎంత దగ్గరగా వెళ్తారో అంత ఎక్కువ ఫలితాలు మీకు రావడానికి ఉంటుంది అలాగే మనకి ఈ యొక్క ఏలనాడు సెల్ సమయాలలో పరమేశ్వరుడు అంటే మన కృష్ణుడి దగ్గర కూడా అలా ఈ ఏళ్ళ శైలిలో జరుగుతున్నటువంటి ఈ యొక్క మేషరాశి వారికి మనకి రవి పెట్టాడు కాబట్టి ఆరోగ్య సమస్యలు రావడానికి అవకాశాలు ఉంటాయి ఏదో రకమైన అన్నారోగ్య ఎన్డైజెస్టన్ మైగ్రేన్ తలనొప్పులు ఏదో ఒక రకమైనటువంటి అలాగే ఈ యొక్క కొజ బుధులు ఇద్దరు కూడా వృష్టి రాశి సంచారం చేయడం ద్వారా మనకి ఏమవుతుందంటే మోకాల నేపులు ఆర్థికస్ వ్యాధులు రావడానికి అవకాశాలు ఏమిటా బాబు నువ్వు వ్యాధుల గురించి చెప్తున్నావు ఆదాయాలు ఉంటాయి చెప్పు అంటే ఆదాయాలు పుష్కలంగా ఉంటుంది మన గుళ్ళు కర్ణాటక రాశిలో ఉచ్చాస్థితిలో ఉంటుంది పిచ్చ పిచ్చగా డబ్బులు వస్తాయి అయితే ఖర్చులు కూడా అంతే భయంకరంగా అవుతాయి ఎవరు మేము అప్పులు ఇచ్చామంటే చాలా మందికి వాళ్ళ అప్పులు తిరిగి ఇవ్వడం లేదండి అని బాధపడుతున్నారు కదా నాకు అప్పులు కొద్దిగా కలవడం ప్రారంభిస్తాయి కొద్దిగా వస్తాయి నో ప్రాబ్లం అలాగే మీరు ఇచ్చినటువంటి అప్పులు ఉన్నాయి చూసారా వాళ్ళు మిమ్మల్ని అడగరు అనగర కదా అని అక్కడే అండి నక్షన్ లో వాళ్ళ యొక్క కుక్కలకి పోయి మీరు వాళ్ళ అప్పులు చాలా పరిస్థితి వస్తుంది కాబట్టి ఈ యొక్క కేతు తీసుకున్నట్లయితే మనకి ఈ కేతువు పిల్లల స్థానంలో ఉండి పిల్లల యొక్క ఆరోగ్యం గురించి ఎక్కువ మీరు ఆలోచిస్తూ ఉంటారు కొంచెం వాళ్ళ అల్లరానియండి వాళ్ళు తరచుగా మీకు ఇబ్బందులు పెట్టడం ఇలాంటివన్నీ తర్వాత భార్యాభర్తల మధ్య కొట్లాటలు చిన్న చిన్న ఆర్గ్యుమెంట్స్తో అవి పెద్ద ఇగోగా మారి మరి విడిపోవడానికి అవకాశాలు ఏర్పడడానికి కూడా అవకాశాలు అటువంటివన్నీ కూడా మీరు ప్రయత్న పూర్వకంగా మీరు ఆపుకోవలసినటువంటి పరిస్థితి మీ పైన మీ వ్యక్తిత్వ పైన ఉంటుంది పరిహారాలు మనం ఏం చేసుకోవాలండి అంటే రవి జపం చేయండి రవి స్తోత్రాలు చదవండి రవికి కిలోం పావు గోధుమల్ని ఆరెంజ్ కలర్ వస్త్రాలు ఇచ్చే పేద బ్రాహ్మణుడికి ఆదివారం నాడు ఉదయం ఆరు గంటలకి ధ్యానం చేయండి సూర్యుడికి అయితే అర్థం వదలండి అర్థం ఇవ్వండి తర్పణాలు వదలండి అలాగే సూర్య నమస్కారాలు చేయండి ఈ విధంగా గనక మీరు చేసినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది అండ్ చిల్లేడు పువ్వులు తీసుకొని అవి తెల్ల తిరగడావచ్చు మామూలు తిరగడావచ్చు అవి తీసుకుని సున్నారాయణ మొత్తం పూజ ఆదివారం నాడు చేయండి ఆదివారం నాడు అయితే పరిస్థితుల్లో నాన్ వెజ్లు మందు కొట్టకండి నాన్ లు తినకండి సిగరెట్లు స్మోకింగ్ అవి చెయ్యకండి అలాగే మీ భార్యలతో కూడా మీరు పడుకోకుండా దూరంగా బ్రహ్మచర్య దీక్ష పాటించాలి అలా ఎన్ని ఆరు వారాలు అనమాట కాబట్టి ఈ రకంగా మీరు కనుక చేసినట్లయితే బ్రహ్మాండంగా ఉంది శుభవస్తువు